మీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. పౌలు వలన తనకు ద్రవ్యం దొరుకునని ఆశించి మాటి మాటికి అతన్ని పిలిపించి అతనితో సంభాషణ చేయుచుండెను. ప్రియులారా, పౌలు దగ్గర ధనం ఉంది. బర్నబా ధనవంతుడే, పౌలు కూడా ధనవంతుడే. అక్కడున్న రాజు పౌలు వలన డబ్బు దొరుకుతుందని మాట మాటికి పౌలుని పిలిపిస్తున్నాడు. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించెను. తనకు కలిగినది యావత్తు ఆత్మల కొరకు బహు సంతోషంగా వ్యయపరిచాడు. తను తను వ్యయపరుచుకున్నాడు. సేవకుడు ఆఖరి రక్తబొట్టు వరకు కరిగిపోవాలి. కూర్చుకున్నవాడు కాదు సేవకుడు. ముప్పై ఒకటి సంవత్సరాలు సేవ చేసిన పౌలు అద్దింట్లో సంతోషంగా పనిచేశాడు. ఇల్లు కట్టుకోవాలని ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. ఒకసారి రెండు వందల డెబ్బై ఆరు మంది ఆ ఓడలో ప్రయాణం చేస్తూ ఉండగా ఆ ప్రయాణం ఆ ఓడ ప్రయాణంలో మరి ప్రమాదం వాటిల్లింది. వారు పౌలు చెప్పింది నమ్మకుండా ఆ శతాధిపతి వార్డు నాయకుడు చెప్పిందే నమ్మి బయలుదేరారు. మరియు దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా వారు తమ ఆలోచనలు సమకూడిందని తలంచి లంగరెత్తి క్రేతుదరిని వాడు నడిపించారు. అపోస్తుల కార్యం ఇరవై ఏడు పదమూడులో రాయబడుతుంది. పౌలుకు ముందే దేవుడు చూపించిన, పౌలు చెప్పిన వారు పౌలు మాటను నమ్మకపోవడం అనేది మనం చూస్తున్నాం. వారు ఆలోచన సమకూడిందని తలంచారే కానీ ప్రయాణం బాగానే సాగుతుంది అనుకున్నారు. వాళ్ళలోని వారందరికీ ప్రాణహాని ఉందనే విషయం దేవుడు చెప్పాడు. దేవుడు పౌలుకి చెప్పడనే విషయం వారికి అర్థం కాలేదు. అయినను పౌలు ఓడ నుండి బయటకు దిగలేదు. ఓడ వెళ్తూనే ఉంది. నీ జీవితంలో కూడా నువ్వు చెప్పిన, దేవుడు నీతో మాట్లాడిన విషయాలు నువ్వు చెప్పినా నీ పిల్లలు, నీ సంఘ బిడ్డలు వినకపోవచ్చేమో కానీ నువ్వు కలవరపడకు. అప్పుడు ఆయన నిన్ను బట్టి క్షేమాన్ని నీ సంఘానికి, నీ కుటుంబానికి దయచేయగలడు అని నువ్వు నమ్మాలి. ఎందుకు అంటే మీరు అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మండి. నమ్ముటనే వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే కదా. కాబట్టి కలవరపడనివ్వద్దు మీ హృదయాలను. ప్రభు వైపు చూద్దాం, ప్రభు కార్యాలు పొందుకుందాం. మరణాత షాలోమ్. God bless you. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. God bless you.